Shalom, good morning. మనం హిందూ వేద గ్రంథాల గురించి అనేకమైన పండితులు తెలియజేసిన విషయాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. రాముడి యొక్క గుణ లక్షణాలు అసలు ఎలా ఉన్నాయో, ఎన్ని రకాల రామాయణాలు ఉన్నాయో, వాటిలో రాముడి యొక్క క్యారెక్టర్ ఏంటో చాలామంది రకరకాలుగా వాటిని విమర్శించుకుంటూ రాస్తూ ఉన్నారు. చిలకపాటి రాఘవాచార్యులు గారు ఒక హిందూ వేదాంతి ఉన్నాడు. ఆయన రామాయణం మీద ఒక వ్యాఖ్యానం రాశాడు. శ్రీలంక నుంచి సీతమ్మ వారిని తీసుకొని వచ్చిన సందర్భంలో రాముడు సీతమ్మ వారిని శ్రీలంక నుంచి తీసుకొని వచ్చిన సందర్భంలో రజక కులానికి చెందిన ఒక వ్యక్తి, అంటే చాకలివాడు అంటాం కదా మనం, ఒక చాకలివాడు విమర్శించాడట. విమర్శించాడు సీతాదేవిని. ఇక వాడు విమర్శించాడని చెప్పి సీతాదేవిని అడవిలో విడిచిపెట్టాలని, అగ్ని పరీక్ష చేయించాలని తలపెట్టాడంట రాముడు. ఇది రాముని యొక్క బుద్ధిహీనత అని రామాయణం విషవృక్షం అనే నవల ఒకటి రాసింది కదా రంగనాయకమ్మ గారు, ఆమె చెప్తా ఉంది. ఇంకా అనేక మంది రామాయణం మీద వ్యాఖ్యానం చేసే వ్యక్తులు, తెలివైన వ్యక్తులు రాముడి యొక్క బుద్ధిహీనత గురించి పుస్తకాలు రాశారు, చాలా విషయాలు తెలియపరిచారు. అయితే రాముడు చెప్పుకోదగినంత మంచి లక్షణాలు ఉన్న వ్యక్తి కాదు అంటారు వాళ్ళు. రాముడు చెప్పుకోదగినంత మంచి లక్షణములు ఉన్న వ్యక్తి కాదు. నా చిన్నతనంలో రాముడు మంచి బాలుడు అని చదువుకునేవాళ్ళం. అయితే మంచి లక్షణాలు ఆయనలో లేవంట.
ఏ విధమైన పరిశీలనలు చేపట్టినప్పటికీ రాముడు సుగుణాల సంపన్నుడు కాడు. ఒక బుద్ధిహీనుడని, అహంకారని, గర్విష్ఠుడని రంగనాయకమ్మ గారు తను రచించిన రామాయణం విశ్వవృక్షం అనే పుస్తకంలో ఆమె తెలియజేసింది. ఒక్కసారి మీరు వాల్మీకి రామాయణం తీసుకొని రండి, అదే ప్రామాణికం అంటున్నారు కదా. రామాయణాలు 300 రామాయణాలు ఉన్నప్పుడు కూడా 274 ఎన్నో ఉన్నాయి. అందులో వాల్మీకి రామాయణం ప్రామాణికం అంటున్నారు కనుక దాన్ని ఒకసారి మీరు చదవండి. తర్వాత రంగనాయకమ్మ గారు రాసిన పుస్తకాన్ని ఒకసారి మీరు చదవండి. ఇంతకీ చిలకపాటి రాఘవాచార్యులు గారు రాసిందే కల్పితం. సీతమ్మ వారిని అడవులకి పంపలేదు, అగ్ని పరీక్ష చేయలేదు, లంక నుంచి తీసుకొని వచ్చి కాపురం చేసి కుశలవుల్ని కని పెంచుకొని పెద్దోళ్ళు చేసుకొని అయిన తర్వాత రాజ్యపాలన వారికి అప్పగించాడు. రాముడు 11,000 సంవత్సరాలు జీవించాడు. అలాగే దశరథుడు 60,000 సంవత్సరాలు జీవించాడు అని చెప్పుకుంటున్నారు అని రామాయణం చెప్తుంది. కానీ కల్పితం. ఏ మానవుడు కూడా 1000 సంవత్సరాలు దాటి జీవించాడు. అలా ఎంత జీవిస్తాడో మనకు తెలీదు. బైబిల్లో 969 సంవత్సరాలు మెతూషెల అనే భక్తుడు జీవించినట్లుగా రాయబడి ఉంది. కనుక వేల సంవత్సరాలు వ్యక్తులు బ్రతికితే వేల కొలది పిల్లలు పుడతారు, కోట్ల కొలది ప్రజలు భూమి మీద నివాసం చేస్తారు. కనుక అటువంటి జనాభా సంపద, పాపులేషన్ ఏమి కూడా లేదు. 1,80,00,000 క్రితం రామాయణ కాలంలో కోట్ల కొలది ప్రజలేమి భూమి మీద లేరు అని చరిత్ర తెలియజేస్తూ ఉంది. అలాగే సైన్స్ కూడా తెలియజేస్తూ ఉంది. అది డైనోసార్లు ఉన్న కాలం. ఎంతమంది మనుషులు ఉన్నా సరే వాళ్ళందరినీ తినివేయగలిగిన జంతువులు భూమి మీద ఉన్నాయి.
సింహాలు, పులులు కూడా భారీ శరీరంతో సంచరిస్తూ ఉండేవి. డైనోసార్లు, రాక్షస బలులు సంచరించాయి కనుక అవి చంపుకు తినేసాయి. అందుచేత పూర్వకాలమందు ఆ కాలంలో రామాయణం చెప్పే కాలం అసలు ఆ మనుష్యుడు భూమి మీద లేడు అని తెలియజేస్తూ ఉంది. కనుక వీటన్నింటినీ మనము నమ్మవలసి ఉన్నది అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలో.